మానవుడికి ఆనందం, ఆరోగ్యం, ఆక్సిజన్ లేకపోతే మానవుడు పతనం అయిపోతున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మానవుడికి ఈ మూడు లేవు కాబట్టి హాస్పిటల్ అభివృద్ధి చెందుతున్నాయి, వాడ వాడ, ఊరు ఊరు, సందుల్లో, గొంతుల్లో, రోడ్లలో. కాబట్టి ఇటువంటి మానవుడికి ఆరోగ్యం, ఆక్సిజను, ఆనందం ఇవ్వటానికి మంత్రివర్యులు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది.
మీరు విన్న ఆ మాటలు mangalagiri ఎకో పార్కులో నిత్యం వాకింగ్ చేస్తున్నటువంటి ఓ సీనియర్ సిటిజన్ యొక్క మాటలు. అవును, ఆరోగ్యమే మహాభాగ్యం. కరోనా తర్వాత అన్ని వర్గాల ప్రజానికం యొక్క జీవన విధానంలో కావచ్చు, అదేవిధంగా ఆహారపు అలవాట్లు కావచ్చు, అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగింది. మనిషి ఆరోగ్యకరంగా ఉండాలంటే అతని మీద మానసిక ఒత్తిడి అనేటువంటిది పడకూడదంటారు డాక్టర్లు. మీకు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఒత్తిళ్లున్నా కనీసం అరగంట సేపు మీకు ఇష్టమైన ప్రాంతంకి వెళ్ళండి. అక్కడ అందరితో ఆనందంగా గడపండి. ఆటోమేటిక్గా మీ యొక్క ఒత్తిడి తగ్గుతుంది అంటారు మానసికవేత్తలు. కానీ mangalagiri ప్రాంతంలో ఆశించిన స్థాయిలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇప్పటివరకు సరైనటువంటి నగర వనాలు అనేటివి లేవు. వాటిని దృష్టిలో పెట్టుకొని mangalagiri ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో ఇటీవల కాలంలో ఈ పార్కుల అభివృద్ధిపై దృష్టి సారించారు. ఒకటి కాదు, రెండు కాదు, 40 పైన ఈ పార్కులు అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. mangalagiri Tadepalli corporation పరిధిలో మొదటి ప్రాధాన్యతగా తక్షణమే 15 పార్కులు నిర్మాణం చేపట్టాలని కార్పొరేషన్ అధికారులు నిర్ణయించారు. mangalagiri TIDCO colony, అదేవిధంగా తాడేపల్లి నగర పరిధిలో ఉన్నటువంటి నులకపేట చెరువు, ఇక రూరల్ ప్రాంతంలో ఆత్మకూరు, చినకాకాని, కాజా, నవులూరు చెరువులు తక్షణమే అభివృద్ధి చేయనున్నారు. చుట్టూ గ్రీనరీ, అదేవిధంగా వాకింగ్ ట్రాకు, ఓపెన్ జిమ్, అన్ని వర్గాల ప్రజానీకానికి అందుబాటులో ఉండే విధంగా ప్రశాంతమైన వాతావరణంలో గడపడానికి మాత్రం ఈ పార్కులు ఎంతగానో ఉపయోగపడతాయి అంటున్నారు mangalagiri ఎకో పార్కులో ఎంతో కాలంగా వాకింగ్ చేస్తున్నటువంటి వాకర్సు. కార్పొరేషన్ పరిధిలో ఎక్కడ ప్రభుత్వ జాగా దొరికితే అక్కడ ఆ ప్రాంత ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా వనాలు నిర్మించాలని కార్పొరేషన్ అధికారులు నిర్ణయించారు. 20 సెంట్లు, 30 సెంట్లు ఎంతైనా సరే ఆ ప్రాంత ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా పార్కుల నిర్మాణం చేపట్టనున్నారు. వాస్తవానికి mangalagiri Tadepalli municipal corporation పరిధిలో ఇటీవల కాలంలో జనాభా సంఖ్య రోజు రోజుకు బాగా పెరుగుతుంది. కారణం రాజధాని పుణ్యమంటూ ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారి సంఖ్య బాగా పెరిగింది. మరి ముఖ్యంగా రహదారికి ఇరువైపులా అపార్ట్మెంట్ కల్చర్ బాగా పెరిగింది. ఆరోగ్య పరిరక్షణ కోసం వాకింగ్ చేద్దామన్న అదేవిధంగా పట్టుమని 10 నిమిషాలు ప్రశాంతమైన వాతావరణంలో గడపడానికి వారికి అందుబాటులో ఈ నగర వనాలు అనేటువంటి లేవు. కార్పొరేషన్ అధికారులు కనుక సాధ్యమైన త్వరలోనే ఈ పార్కుల నిర్మాణం చేపట్టినట్టయితే అన్ని వర్గాల ప్రజానీకానికి, విద్యార్థులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరికైనా సరే ప్రశాంతమైన వాతావరణంలో గడపడానికి మాత్రం ఇది ఒక వేదికగా మారుతుందని వాకర్స్ అంటూ ఉన్నారు.
అనేది అవసరం కాబట్టి ఇన్నాళ్ళు mangalagiriలో ఎకో పార్క్ ఒకటే ఇప్పటివరకు వాకింగ్ ట్రాక్గా ఉంది. అందరికీ రావడానికి అనుకూలంగా లేనందువల్ల చాలా దూరం అవటం వల్ల ఎక్కడికక్కడ ఏ ఏరియాకి ఆ ఏరియా ప్రత్యేకంగా సపరేట్గా పార్కులు కట్టాలనే లోకేష్ గారి ఆలోచన చాలా గొప్ప విషయం, అందరూ ఆహ్వానించదగ్గ విషయం.
ఎట్లా?
మెయిన్గా వాకింగ్ ట్రాక్ అనేది మెత్తటి మట్టితోటి అందరూ నడవటానికి అనుకూలంగా బాగుండేలాగా ఉండాలండి. వాకింగ్ ట్రాక్ ఒకటి. తర్వాత జిమ్ము. ఇవాళ ఆహారంలో అన్ని జంక్ ఫుడ్స్ ఎక్కువ అవడం వల్ల అందరూ స్థూలకాయం ఎక్కువ అవుతుందండి. దానివల్ల కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం మనకి ఎకో పార్క్లో ఒకటి స్కేటింగ్ రింక్ ఒకటి నిర్మిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
Swimming pool,
Swimming pool, skating rink, ఇంకోటి ఎకో
ప్రజలు ఇక్కడ దాకా రావడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కట్టిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా నిన్న చూసుకుంటే మనం 2 రోజులు 3 రోజుల కిందట మన రత్నాల చెరువు ఎన్ఎస్ఎస్ నగర్లో లక్ష్మీనరసింహ కాలనీలో ఆ ప్రాంతంలో ఉన్న ఒక ప్లేస్ని ఎంటీ ప్లేస్ ఒకటి ఉంటే ఆ ప్లేస్ని పార్క్ చేశారు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఉపయోగపడటం కోసం. అదేవిధంగా ఈ పార్కు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది
రాజధాని ప్రాంతంలో మన ఎకో పార్క్ కూడా అలాగే తయారైంది. కాకపోతే దీంట్లో ఫెసిలిటీస్ చాలా తయారు చేశారు. సెక్యూరిటీ పెంచితే ఇంకా అది చాలా హర్షణీయం అసలు. దానివల్ల మన రాజధాని సిటీ దాదాపు మన దేశంలోనే నెంబర్ 1గా ఉంటుందంటే మాత్రం గ్యారంటీ అండి.
భద్రత.
ఎందుకంటే చాలా కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి కొంచెం క్యాంప్స్ పెట్టాలి మెయిన్గా, కెమెరా, ఇంకేదన్నా ఒక సెక్యూరిటీ, ఒకరిద్దరు సెక్యూరిటీ, అలాగే ఇంకొంచెం టాయిలెట్స్ పెట్టారు. కానీ ఇప్పుడు లేడీస్ ఎక్కువ అవడం వల్ల కొంచెం టాయిలెట్స్ 2-3 పెంచితే ఇంకా బాగుంటుంది. అందరూ కూడా బయట విసర్జన చేయకుండా చక్కగా వెళ్తారు. అలాగే అవకాశం వస్తే మన స్విమ్మింగ్ పూల్ ఒకటి తయారు చేయొచ్చు. ఎందుకంటే జనం పెరుగుతున్నారండి. ఇదివరకు వచ్చే వాళ్ళకి ఇప్పుడు చాలా తేడా ఉంది. ప్లేస్ పెంచలేం కానీ స్విమ్మింగ్ పూల్, అలాగే మా వాళ్ళు అన్నట్టుగా స్కేటింగ్.
ఇది మా నవులూరులో 2 చెరువులు ఉన్నాయి. ఆ పోతురాజు చెరువు, గంగారం చెరువు అని ఉన్నవి. ఈ చెరువులు కూడా యాక్చువల్గా అంటే అభివృద్ధికి నోచుకోలేదు. రెండోది అక్కడ ఆక్రమణకు గురి అయ్యి మరి ఇబ్బందికరంగా ఉన్నది. మరి ఈరోజు నారా లోకేష్ గారు ఆ చెరువుల్ని బ్యూటిఫికేషన్, వాకింగ్ ట్రాక్ ఇట్లాంటి ఏర్పాటు చేయడం వల్ల మా గ్రామంలో లాంటి కానీ మరి నేనే ఉన్నానంటే నవులూరు నుంచి ఇక్కడికి వచ్చి ఎకో పార్క్లో వాకింగ్ చేస్తున్నాను. అదే మా చెరువులో మా పక్కనే మా చెరువును ఆ విధంగా వాకింగ్ ట్రాక్ ఇవన్నీ ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్న పురజనులందరూ కూడా దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకొని మరి ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని, సంతోషాన్ని పిల్లలు కూడా ఆ విధంగా పార్కులకు దగ్గరగా ఉండటం వల్ల వాళ్ళు కూడా పర్యావరణాన్ని ఆస్వాదించడానికి అవకాశం ఉంటుందండి.